సో తర్వాత fertilizer అనేది ఇలా ఉంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో fertilizer.
మీరు ఎప్పుడైనా ఇంట్లోనే ఉండి చాలా సింపుల్గా చాలా ఈజీగా ఒక సూపర్ అండ్ పవర్ఫుల్ ఫర్టిలైజర్ని తయారు చేద్దాం అనుకున్నారా? ఈ రోజు మనం ప్లాంట్కి ఒక జ్యూస్ అయితే తయారు చేయబోతున్నాం అనమాట. సో ఆ జ్యూసే fertilizer. సో ఆ fertilizer వల్ల యూస్ ఏంటంటే మొక్కల గ్రోత్ బాగుంటుంది, ఫ్లవర్స్ బాగా వస్తాయి అండ్ ఫ్రూట్స్ కూడా చాలా బాగా సెట్ అయ్యి మంచి టేస్ట్గా వస్తాయి అన్నమాట, ఫ్రూట్స్ are vegetables. So ఈ ప్రాసెస్ని అంటే ఈ ప్రిపరేషన్ ప్రాసెస్ని మీరు కంప్లీట్గా తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అండ్ ఫస్ట్లీ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇంకా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్గా ఈ ప్రాసెస్కి మనకి ఏ మెటీరియల్స్ కావాలో చూద్దాం. ఒక KG bananas, same amount of బెల్లం, ఒక kerchief, rubber bands and mix చేసుకోవడానికి ఒక బౌల్. ఫస్ట్ బౌల్ తీసుకొని ఒక కేజీ బనానాస్ అయితే తీసుకోవాలి. కేజీ అంటే దాదాపుగా ఒక 6 to 7 are సైజుని బట్టి ఒక 7 to 8 వరకు వస్తాయి. నాకైతే ఒక 7 బనానాస్ వచ్చినాయి. సో ఈ 7 బనానాస్ని ఫస్ట్ అయితే మనం పీల్ చేసేసుకోవాలి, తోలు తీసేసుకోవాలన్నమాట. అండ్ బనానా తొక్కు తీసేసిన తర్వాత మనం తెచ్చుకున్న ఈ బెల్లాన్ని దీంట్లో యాడ్ చేయాలన్నమాట.
బాగా మిక్స్ చేయాలి. కంప్లీట్గా బనానాస్ ఆ బెల్లంతో పాటు మిక్స్ అయ్యేంత వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. ఫస్ట్ టైం అయితే నేను ఒక fertilizer అయితే టేస్ట్ చేయబోతున్నాను. బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇది ప్రిపేర్ చేసేటప్పుడు ట్రై చేయండి టేస్ట్ అనేది. నెక్స్ట్ ఈ మిక్చర్ మొత్తం ఒక బాక్స్లో యాడ్ చేసుకోవాలి. దీని టెక్స్చర్ చూస్తుంటేనే ఎంత బాగా మిక్స్ అయిపోయిందో, అంటే ఎంత బాగా ఈ రెండు మిక్స్ అయిపోయిందో మనకు అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ ఈ తొక్కల్ని పడేయాలంటే పడేయకూడదు. నెక్స్ట్ వీక్ అంటే మన నెక్స్ట్ వీడియోలో ఇంట్లోనే ఉండి NPK nitrogen potassium phosphorus ఫర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలో అన్న వీడియో చేస్తున్నాను. ఆ వీడియోకి ఈ బనానా పీల్స్ అనేవి హెల్ప్ అవుతాయి అన్నమాట. సో అందుకని వీటిని ఎండబెట్టండి, పక్కన పెట్టుకోండి. సో బాక్స్లో వేసేసుకున్న తర్వాత దీన్ని టైట్గా ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం దీనికి. అండ్ మన తమ్నైల్లో ఉన్న ఈ వ్యక్తిని చూసారా? ఈ వ్యక్తిని మీకు తెలుసా? తెలిస్తే చెప్పండి. ఈ బాక్స్ని ఒక డార్క్ ప్లేస్లో అయితే పెట్టాలి. అండ్ పెట్టేసి ఒక 7 days పాటు దీన్ని అలా వదిలేయండి. మీకు కుదిరితే ఎవ్రీ 2 daysకి ఒకసారి రొటేట్ చేయండి, జస్ట్ కదిలించండి దాన్ని అంతే. ఆఫ్టర్ 7 days చూడండి ఎలా అయిపోయిందో. అసలైన టాస్క్ ఇక్కడే. నేను కూడా ఇది ఫస్ట్ టైం తయారు చేస్తున్నా కదా, సో దీని ఫిల్టరేషన్ ప్రాసెస్ అనేది నాకు ఎలా అనేది అర్థం కాలేదన్నమాట. సో రకరకాలుగా ట్రై చేసిన తర్వాత ఫైనల్గా ఇదైతే సక్సెస్ అయింది. అసలు ఎందుకు ఫిల్టర్ చేస్తున్నానంటే నేను ఇది స్ప్రే చేస్తున్నాను, ఈ fertilizer అనేది స్ప్రే చేస్తున్నాను అనమాట. సో అందుకని ఈ బనానా ఫైబర్స్ అవేమి అడ్డు రాకుండా ఉండాలని నేనైతే ఫిల్టర్ చేస్తున్నాను. ఇన్ కేస్ మేము డైరెక్ట్గా వాటర్లో మిక్స్ చేసుకొని యాడ్ చేసుకుంటామంటే ఇలా ఈ ప్రాసెస్, ఫిల్టరింగ్ ప్రాసెస్ అనేది అవసరం లేదు. సో చాలా కష్టపడి ఇంతవరకు అయితే నేను ఫిల్టర్ చేశాను. సో దీని వరకు అయితే వెళ్ళి స్ప్రే చేసుకుందాం. అండ్ డైల్యూషన్ వచ్చేసి లీటర్ వాటర్ తీసుకుంటే దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిక్చర్ 5 ml add చేసుకోవాలి. సో నా ట్యాంక్ వచ్చేసి 8 లీటర్ కెపాసిటీ కాబట్టి నేను 40 ml add చేస్తున్నాను ఇప్పుడు. సో చాలా ఈజీగా fertilizer అయితే తయారు చేసుకుందాం. అండ్ మనం ప్రిపేర్ చేసిన ఈ fertilizer పేరేంటంటే FFJ, fermented fruit juice. ఈ FFJని కనిపెట్టింది చో హ్యాన్ క్యూ. ఈయన సౌత్ కొరియాకి చెందిన ఒక న్యాచురల్ ఫార్మింగ్ సైంటిస్ట్ అనమాట. సో మనం ప్రిపేర్ చేసిన ఈ fertilizer కొరియాలో యూస్ చేస్తారనమాట ఒక న్యాచురల్ ఫార్మింగ్ ఇన్పుట్గా. అసలు ఈ fertilizer వాడడం వల్ల యూజ్ ఏంటో మనం తెలుసుకుందాం. ఎదిగే దశలో ఈ fertilizer ఇస్తే రూట్స్ అనేవి చాలా బాగా డెవలప్ అవుతాయి, మొక్కలో ఎనర్జీ అనేది జనరేట్ అవుతుంది. ఆ ఎనర్జీ జనరేట్ అవడానికి ఫాస్ఫరస్ అనేది చాలా ముఖ్యం అన్నమాట. సో ఈ మనం తయారు చేసుకున్న ఈ ఫర్టిలైజర్లో ఆ ఫాస్ఫరస్ అనేది చాలా అంటే చాలా ఉంటుంది. ఇదే fertilizer మనం పూ దశలో ఇచ్చుకుంటే ఫ్లవర్స్ అనేవి చాలా బాగా వచ్చిన పూత అనేది చాలా బాగా హెల్ప్ అవుద్ది అనమాట. సో ఫ్రూట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. అండ్ సీడ్ క్వాలిటీ కూడా, అంటే నెక్స్ట్ మనం వేరే మొక్కలకి యూజ్ చేసుకోవాలి అనుకుంటే సీడ్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే నా గార్డెన్లో ఉన్న ప్రతి మొక్కకి, చిన్న మొక్క దగ్గర నుండి పెద్ద మొక్క వరకు ప్రతి దానికైతే ఈ fertilizer ఇచ్చేసాను. స్పెషల్గా నేను రీసెంట్గా మల్చింగ్ చేసిన బ్రింజాల్ అండ్ చిల్లీ ప్లాంట్స్కి కూడా ఇచ్చేసాను ఈ fertilizer. సో చూసారుగా, సౌత్ కొరియాలో ఫాలో అయ్యే న్యాచురల్ ఫార్మింగ్ ఇన్పుట్ని కూడా మనం ప్రిపేర్ చేసేసుకున్నాం. సో ఇలాంటి videos related to organic farming, natural farming నేను ఇంకా నెక్స్ట్ రాబోయే కంటెంట్లో ఫిష్ అమినో యాసిడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అండ్ పురుగును పెస్ట్ని పట్టుకోవడానికి డిఫరెంట్ గ్యాడ్జెట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అండ్ పెస్ట్ రాకుండా ఉండడానికి మనం ఎలాంటి పెస్టిసైడ్, న్యాచురల్ పెస్టిసైడ్ని స్ప్రే చేయాలో, ఇలాంటి కంటెంట్ మొత్తం మన వీడియోలో ఎవ్రీ వీక్కి 2 వీడియోస్ అయితే వస్తాయి. అవి మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. So thanks for watching the video. Have a great day.